జనగామ జిల్లా లింగాల గణపురం మండలం కొత్తపల్లి గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర చేనేత పారిశ్రామిక సహకార ఉత్పత్తి విక్రయ సంఘం అధ్యక్షులు బిట్ల నాగభూషణం ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసి సంబరాలు చేసుకున్నారు. చేనేతకు అభయహస్తం, నేతన్న పొదుపు, నేతన్న భద్రత, నేతన్న భరోసా పథకాలు అమలు జీవో జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వానికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సంఘం డైరెక్టర్లు వంగ ఉప్పలయ్య, చిటుకుల అంజయ్య, మహేశ్వరం చిరంజీవి, ఎనగందుల ఉప్పలయ్య, గుమ్మడవల్లి రవికుమార్, వంగ శ్రీనివాస్, చేనేత కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
గణేష్ గారి నాయకత్వం, గణేష్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కడియం శ్రీహరి గారి నాయకత్వం, కడియం శ్రీహరి గారి నాయకత్వం, కడియం కావ్య గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఈ పద్మశాలీలకు చేనేత కార్మికులకు మన ప్రభుత్వం చేనేత అభయహస్తం అని ప్రారంభించారు. గత ప్రభుత్వం ఉన్నదాన్ని బట్టి అదే పునః ప్రారంభించారు. దీని తరపున మా కార్మికులందరం, చేనేత కార్మికులందరం ముఖ్యమంత్రి గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి, కడియం కావ్య గారికి మేమందరం ధన్యవాదాలు తెలుపుతున్నాం. చేనేత కార్మికుల తరపున అందరం ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై కాంగ్రెస్, జై ఐక్యత, చేనేత కార్మికుల ఐక్యత.
ముఖ్యంగా ఈ పథకాన్ని పునర్ప్రారంభించారు సీఎం రేవంత్ రెడ్డి గారు.
వారికి ఈరోజు సొసైటీ తరపున చేనేత కార్మికులు అందరము పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం మంచి బృహత్తర కార్యక్రమం. ఇది అందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ఈ కార్మికులకు ఈరోజు తెలియజేయడం జరుగుతుంది. కావున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం చేనేత కార్మికుల తరపున. అట్లనే కడియం శ్రీహరి గారికి, ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పద్మశాలిల చేనేత కార్మికుల పట్ల గతంలో జరిగినటువంటి పథకాలను పునర్నిర్మాణం చేసుకుంటూ ఈ కడుపేద చేనేత కుటుంబాలను ఆదుకోవడానికి బృహత్తరమైన కార్యక్రమం ఏర్పాటు చేసినారు. ఈ కార్యక్రమానికి మా చేనేత కుటుంబాల తరపున వారికి కృతజ్ఞత తెలుపుతూ తుమ్మల నాగేశ్వరరావు గారికి, మరి రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారికి మేము మా కుటుంబాల తరపున వాళ్ళకు.